రైతులందరికీ నమస్కారము. మీరు చూస్తున్న ఈ టమోటా మొలకలు అనంతపురం జిల్లా ధర్మవరం తాలూకాలో అనమాట. మనకు రైతు విజయభాస్కర్ అని చింతలపల్లి గ్రామంలో అయితే టమాటా సాగు చేశాడు. మనం చూసుకుంటే ఈ రైతు అయితే మనకు 4 ఎకరాల్లో ఈ టమాటా సాగు చేశాడు. మీరు చూడొచ్చు, ఈ అనంతపురం జిల్లాలో 70% రైతులంతా కూడా ఈ విధంగా మల్చింగ్ పేపర్ లేకుండా ఈ విధంగా నేలపైన సాగు చేస్తారు. ఇలా డిప్ వేసేసి 70 మీటర్ల వరకు, 70 నుంచి 80 మీటర్ల వరకు ఈ విధంగా లైన్ డిప్ అయితే వేస్తారు. డిప్ అయిన తర్వాత డిప్పుకు రెండు వైపులు ఈ విధంగా అయితే మొక్కలు నాటుతారనమాట. ఈ మొక్కలు నాటిన తర్వాత ఈ మొక్కలు ఒక 20 డేస్ నుంచి 30 డేస్ అయిన తర్వాత ఈ విధంగా సతవలు బాగా మనకు మొదలు సతవలు వేసేసి ఆ తర్వాత ట్రాక్టర్తో గడ్డలు తోలిస్తారనమాట. గడ్డలు అంటే అది మధ్యలో మట్టి అయితే ఈ విధంగా గడ్డలు పోయిస్తారు. అక్కడ అలాంటి ట్రాక్టర్లు అయితే ప్రస్తుతం అనంతపురం జిల్లాలో అందుబాటులో ఉండే ట్రాక్టర్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ మధ్యలో ట్రాక్టర్ పోవడం వల్ల గడ్డ అంతా వచ్చేస్తుంది, చెట్ల మీద వచ్చేస్తున్నారు కాబట్టి మధ్యలో బాగా మన గడ్డలు ఎగబడతాయి. మనకు మనుషులతో సలహా ట్రాక్టర్తో సలహేస్తారు. చూడొచ్చు, ఇది చాలా తక్కువ పెట్టుబడి అన్నమాట. మనకు చూసుకుంటే ఎకరాకు తీసుకుంటే 40,000 నుంచి 50,000 ఎట్టి పరిస్థితుల్లో మించదు పెట్టుబడి అంతా కూడా. దీంతో రైతులకు ఇక్కడ తక్కువ ధర పలికినా మంచి రేట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. చూడొచ్చు, మిగిలిన ప్రాంతాల్లో రైతులు కూడా ఈ విధంగా టమాటా సాగు చేసుకుంటే పెద్దగా నష్టపోయేదానికి అయితే 100% అయితే అవకాశాలు అయితే ఉండవు. ఎందుకంటే ఎకరాకు మ్యాక్సిమం ఖర్చు అంటే 50,000 లోపలే ఉంటుంది, 50,000 దాటదనమాట. Okay friends.